మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఐదవ అధ్యాయమును మనము ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి. ఫరో నేను అతని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీలను పోనీయను అనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు మోషే ఫరోను చూచి ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అరణ్యములో తనను సేవించుటకు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను మూడు దినముల ప్రయాణమంత దూరము పోనివ్వటానికి సెలవివ్వాలి అని చెప్పి కోరినప్పుడు ఫరో హృదయము కఠినపరుచుకొని యెహోవా ఎవడు అని చెప్పి అమర్యాదపూర్వకముగా దేవునిని సంబోధిస్తూ ఇశ్రాయేలీలను పోనివ్వటానికి ఎంతమాత్రం కూడా ఒప్పుకోడు. ఆ తరువాత మోషే అహరోనులు ఒకవేళ తన ప్రజలను గనక పోనివ్వకపోతే వారి మీదకి తెగులు లేకపోతే ఖడ్గము ఏదైనా పడుతుందేమో అని చెప్పి ఫరోతో చెప్పినప్పుడు ఈ ఇశ్రాయేలీలు బహుగా ప్రబలి ఉన్నారు, వారు పని చేయనివ్వకుండా మీరెందుకు అడ్డుపడుతున్నారు, వారు సోమరులు అని చెప్పి తన నాయకులకు ఒక ఆజ్ఞ ఇస్తాడు. ఇశ్రాయేలీలకు మీరు గడ్డి ఇవ్వకూడదు, కానీ ఎప్పటిలాగే వారు ఇటుకలను తయారు చేయాలి, లెక్కలో ఒక్క ఇటుక కూడా తేడా రాకూడదు అని చెప్పి కఠినతరమైన ఆజ్ఞ ఇస్తాడు. దానికి ఇశ్రాయేలీలపైనటువంటి నాయకులుగా ఉన్నటువంటి వారు ఇస్రాయేలీలు కూడా గడ్డికి బదులుగా కొయ్యకారు తీసుకొని రావడానికి ఐగుప్తు అంతా కూడా చెదరిపోతారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ గడ్డికి బదులుగా ఉన్నటువంటి కొయ్యకాలు ఎక్కడ దొరుకుతుందో ఆ ప్రాంతములకు ఐగుప్తు అంతా కూడా ఇస్రాయేలీలు చెదిరిపోయినప్పుడు వారు తయారు చేయాల్సినటువంటి ఇటుకల లెక్క, రోజువారీ ఇటుకల లెక్క ఏదైతే ఉందో అది సరిపోదన్నమాట. కనుక ఇశ్రాయేలీల పైన నాయకులుగా ఉన్న వారిని ఫరో సైనికులు విపరీతంగా కొడతారు. కనుక ఇశ్రాయేలీల నాయకులు ఫరో దగ్గరికి వచ్చి, అయ్యా, మీరెందుకు ఇంత అన్యాయంగా వ్యవహరిస్తూ ఉన్నారు? మీరేమో గడ్డి ఇవ్వరు, కానీ ఇటుకల లెక్క తక్కకూడదు అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసం? అలా ఎక్కడైనా జరుగుతుందా? జరగదు కదా అని చెప్పినప్పుడు దానికి ఫరో, మీరు సోమరులు, మీరు సోమరులు అని చెప్పి మోషే అహరోనుల మాట మీరు విని పని చేయకుండా పనిని తప్పించుకోవాలని చూస్తున్నారు అని చెప్పి ఇశ్రాయేలీల మీద ఫరో మరింత కఠినంగా వ్యవహరిస్తాడు. ఈ విషయం ఇశ్రాయేలీల నాయకులు వచ్చి మోషే అహరోనులతో చెప్పగా మోషే అహరోనులు దేవునికి మొరపెడతారు. ఇంతటితో నిర్గమకాండం ఐదవ అధ్యాయం ముగుస్తుంది. ఈ వాక్య భాగంలో నుండి మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ఆత్మీయమైన పాఠము, లేక మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక ఆత్మీయమైన పాఠము ఏమిటంటే, ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు తన ప్రజలను ఆశీర్వదించటానికి ముందు, విమోచించటానికి ముందు, తన నామమును గొప్ప చేసుకోవటానికి ముందు ఎదుటివాని యొక్క, అంటే తన ప్రజలకు విరోధులుగా ఉన్నటువంటి వారి యొక్క హృదయమును కఠినపరిచి తన యొక్క సామర్థ్యము, తన శక్తి ఎంత గొప్పదో వారికి రుజువుపరుస్తాడు. ఈ రోజున మన జీవితాల్లో ఒకవేళ ప్రతికూలమైన పరిస్థితులు ఉండవచ్చు. మన జీవితంలో ప్రతికూలమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉండవచ్చు. తేరుకోలేనటువంటి దెబ్బలు ఒకదాని తర్వాత ఒకటి మనకు తగులుతూ ఉండొచ్చు. ఉరుముల్లాగా మెరుపుల్లాగా మన జీవితాలను కుదిపేసేటటువంటి సమస్యలు మన చుట్టూ ఆవరించి ఉండవచ్చు. అంత మాత్రమే కాదు, మన చుట్టూ దుర్మార్గులు, మన చెడును కోరేవారు, మన కీడును ఆశించేవారు ఒక వలయంలాగా ఏర్పడి ఉండవచ్చు. మనల్ని ఎప్పుడు మృంగేద్దామా అని ఆశతో కనిపెట్టుకొని ఉండవచ్చు. అయితే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి ఒక విషయాన్ని గమనించండి. అదేంటంటే, ఈ రోజున మనము అలాంటి పరిస్థితుల్లో ఉంటే రేపటి దినాన దేవుడు మనకు వాటి నుండి గొప్ప విడుదల, గొప్ప విమోచన కలిగించబోతూ ఉన్నాడు అనేది నూటికి రెండు వందల శాతం సత్యము, వాస్తవము.
కనుక జీవితంలో ఈ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే మనము ఈ రోజున పడిపోయి ఉండవచ్చు, కృంగిపోయి ఉండవచ్చు, మనము ఈ రోజున వెనకడుగులో ఉండవచ్చు, మనం ఈ రోజున దిగులు విచారముతో ఉండవచ్చు, ఏది మనకి కలిసి రానటువంటి పరిస్థితి, ఏ పని ప్రారంభించినా అది ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి, తద్వారా సొంత వారి దగ్గర లోకువ చులకన, తద్వారా పరాయి వారి దగ్గర విలువను కోల్పోవుట, ఇలాంటి పరిస్థితుల్లో మనం సాగుతూ ఉన్నప్పుడు, ప్రయాణిస్తూ ఉన్నప్పుడు దయచేసి గమనించండి, పరిస్థితులు ఒకటి తర్వాత ఒకటి, మనుష్యులు ఒకరి తర్వాత ఒకరు, అన్నీ మనకు ప్రతికూలంగా, అందరూ మనకు ప్రతికూలంగా మారుతున్నటువంటి నేపథ్యాలు మనం అనుభవిస్తూ ఉంటే, మనం నిత్యం చూస్తూ ఉంటే, దేవుడు రేపటి దినాన మనకు ఒక గొప్ప విడుదలను ఇవ్వబోతున్నాడని మనం విశ్వసించాలి. ఆయన ముందే చెప్పాడు, తాను ఫరో హృదయమును కఠినపరుస్తాను అని. ఎందుకంటే ఐగుప్తులో ఫరో హృదయమును దేవుడు కఠినపరిచిన తరువాత తన యొక్క సామర్థ్యము, తన శక్తి, తాను ఎటువంటి శౌర్య పరాక్రమ కార్యములు జరిగించగలడో వాటన్నిటినీ కూడా ఐగుప్తీలకు, ఇశ్రాయేలీలకు కనబరుస్తాను అని దేవుడు చెప్పడం జరిగింది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మోషే అహరోనులకు చెప్పిన మాట నేడు మనకు చెప్తున్నాడు. ఏంటది? పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా, మనుష్యులు నీ పట్ల ఎంత వ్యతిరేకంగా ఉన్నా, దేవుడు నీకు గొప్ప విడుదల, విమోచన కలిగించబోతూ ఉన్నాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచాలి. చూడండి, మోషే అహరోనులు ఫరోకు దేవుడు సెలవిచ్చిన మాటను సెలవిచ్చారు. కానీ ఫరో హృదయం కఠినపరచబడింది. ఆ తరువాత ఇశ్రాయేలీలు వచ్చి మోషే అహరోనులపైన అసంతృప్తిని వ్యక్తం చేశారు. దేవుడు మీకు న్యాయం తీరుస్తాడు అని చెప్పి మోషే అహరోనుల మీద వారు ఎంతో కోపమును ప్రదర్శించారు. కానీ చూడండి, మోషే దేవుని వైపు తిరిగాడు. ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపితివి అని ఐదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో దేవునికి మొరపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. మనం చేయాల్సిన పని ఇదే. ఇక్కడ మోషే అహరోనులకు ఫరో వ్యతిరేకంగా ఉన్నాడు. మోషే అహరోనులకు ఇశ్రాయేలీలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో మోషే ఎటువైపు చూచాడంటే దేవుని వైపు చూచాడు. దేవుని వైపు చూచి మోషే ఏం చేశాడంటే దేవునికి మొరపెట్టాడు. మనము ఈ రెండు పనులు చేస్తున్నామా లేదా పరిశీలన చేసుకుందాం. పరిస్థితులు మనకి ప్రతికూలంగా ఉన్నప్పుడు, మనుష్యులు మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం దేవుని వైపు తిరుగుతున్నామా లేదా ఒకసారి ఆలోచన చేద్దాం. దేవునికి మొరపెడుతున్నామా లేదా ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని సన్నిధానంలో కనిపెడుతున్నామా లేదా, ఆయన చిత్తమును తెలుసుకుంటున్నామా లేదా ఒకసారి ఆలోచన చేద్దాం. మోషే దేవుని వైపు తిరిగి దేవుని వైపు తిరిగినప్పుడు ఏం జరుగుతుందంటే ఒక శ్రేష్టమైనటువంటి మాట దేవుని పరిశుద్ధ గ్రంథమైనటువంటి కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది. ఆ మాటను చదువుకుందాం చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక శ్రేష్టమైనటువంటి మాట, ముప్పై నాలుగవ కీర్తన ఐదవ చరణం. ముప్పై నాలుగవ కీర్తన ఐదవ చరణం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూనూ లజ్జింపకపోవును. చూచారా? దేవుని వైపు తిరిగినటువంటి వారు ఎన్నటికీ సిగ్గునొందరు. దేవుని వైపు తిరిగినటువంటి వారికి వెలుగు కలుగుతుందని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి ఈ లేఖన భాగములను బట్టి మనము బలపరచబడదాం, ధైర్యమును తెచ్చుకుందాం. మోషే అహరోనులు దేవుని వైపు చూచారు. ఎప్పుడు చూచారు? ఫరో హృదయము కఠినపరచబడినప్పుడు. ఎప్పుడు చూచారు? తమ ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు వారిని చూచి దేవుడు మీకు న్యాయం తీరుస్తాడు అని చెప్పి అసహనం వ్యక్తం చేసినప్పుడు, మోషే అహరోనుల మీద అసహనం వ్యక్తం చేసి వారి మీద అసంతృప్తిని వ్యక్తం చేసినప్పుడు, అసహనము అసంతృప్తితో పాటు విపరీతమైనటువంటి కోపమును ఇశ్రాయేలీలు మోషే అహరోనుల మీద వెళ్ళగ్రక్కినప్పుడు మోషే అహరోనులు దేవుని వైపు చూచారు. దేవుని వైపు చూచినప్పుడు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. చీకటిలో నుండి ఒక గొప్ప వెలుగు, ఆ వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన అన్నారు కదా, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
వారు ఆయన తట్టు చూచారు, వారికి వెలుగు కలిగింది. వారు ఆయన తట్టు చూచారు, వారి ముఖములు లజ్జింపలేదు, అవమానమునకు గురవలేదు. అలాగే హిజ్కియా దేవుని వైపు తిరిగాడు. మరణకరమైన రోగం వచ్చినప్పుడు పదిహేను సంవత్సరాల ఆయుష్కాలమును పొందుకున్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీకు సమస్య వచ్చినప్పుడు, ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు, భయంకరమైన నీ కీడు కోరే మనుష్యుల చెంత నీవు ఉన్నప్పుడు నీవు ఎవరి వైపు చూస్తున్నావు? పరిస్థితులను చూచి దేవునిని నిందిస్తున్నావా? లేదంటే నీ కుటుంబం మీద నీకున్నటువంటి ఆ కోపాన్ని వెళ్ళగ్రక్కుతూ ఉన్నావా? లేదంటే నీకు నువ్వే హాని కలుగజేసుకుంటూ ఉన్నావా? లేదంటే నిరాశ నిస్పృహల్లోనికి వెళ్ళిపోతున్నావా? ఏ పని ప్రారంభించినా అది కలిసి రావడం లేదని, సరిగా జరగడం లేదని నీలో నువ్వే మదన పడిపోతూ లోపల లోపలే కృంగిపోతూ ఉన్నావా? అలాగైతే దేవుని వైపు చూడు, నీ ముఖము లజ్జింపదు, నీకు వెలుగు కలుగుతుంది. వారు దేవుని వైపు చూచారు. రెండవది, వారు దేవునికి మొరపెట్టారు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తూ ఉందంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. మనము దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మనకి ఉత్తరం ఇస్తాడండి. మనము గ్రహించలేని గొప్ప సంగతులను ఆయన మనకు తెలియచేస్తాడు. దావీదు కీర్తనాకారుడు తన జీవితంలో దేవునికి ఎన్నో పర్యాయములు మొరపెట్టాడు. ఇరుకులో నుండి నేను నీకు మొరపెట్టి తిని, విశాల స్థలమునకు నీవు నన్ను నడిపించావు, విశాలములోనికి నీవు నన్ను నడి నన్ను నడిపించావు, విశాలములో నుండి నీవు నాకు ఉత్తరం ఇచ్చావు అని చెప్పి భక్తుడు అంటూ ఉన్నాడు. ఇరుకులో నుండి మొరపెట్టాడంట. మరలా నా శ్రమలో నేను దేవునికి మొరపెట్టి తిని, ఆయన నా మొరను ఆలకించి నాకు ఉత్తరం ఇచ్చెను అంటాడు. ఈ విధంగా చూస్తూ వెళితే భక్తుల జీవితాల్లో శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, కష్టములలో, నష్టములలో, వ్యాధులలో, బాధలలో, నిందలలో, అవమానములలో, వేదనలలో దేవునికి మొరపెట్టారు, దేవుని వైపు చూచారు. ప్రతికూలమైన పరిస్థితులు అనుకూలంగా మార్చబడ్డాయి. శత్రువుల ఎదుట భోజనము సిద్ధము చేయబడింది. ఇక ఈ జీవితం ఎందుకు అని నిరాశలో ఉన్నవారికి సంపూర్ణమైనటువంటి బలము, ఆదరణ శక్తి వచ్చింది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇక్కడ మోషే దేవుని వైపు చూచి దేవునికి మొరపెట్టినట్లుగా మన జీవితంలో కూడా ఫరో వంటి కఠినమైన పరిస్థితులు, ఇశ్రాయేలీలు సొంత ప్రజలు, సొంత ప్రజలే మన పైన వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం దేవుని వైపు తిరగాలి. రెండు, దేవునికి మొరపెట్టాలి. మోషే ఆ పని చేశాడు. చూడండి, మోషే అహరోన్లను వారు చూసి దేవుడు మీకు న్యాయం తీరుస్తాడంటే మోషే దేవుని వైపు తిరిగాడు. రెండు, దేవునికి మొరపెట్టాడు. కాబట్టి కార్యం సఫలమైంది. మనం కూడా ఆ విధంగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. కృప కలిగిన మా ప్రభువా, మీరు అనుగ్రహించిన వాక్యమునకై స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింప చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.